ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండగా వైసీపీ దూకుడు మీదుంది. ఇప్పటికే పెద్ద ఎత్తున సిట్టింగ్లు మార్చగా ఇక తెలుగుదేశం, janasena సైతం ఫస్ట్ లిస్టును రిలీజ్ చేసేందుకు రెడీ అవుతోంది. తెలుగుదేశం janasena పొత్తులో భాగంగా పవన్ పార్టీ పోటీ చేసే స్థానాలు, సీట్ల సంఖ్య దాదాపు ఖరారు కావడంతో ఫస్ట్ లిస్టును రిలీజ్ చేసేందుకు రెడీ అవుతున్నాయి రెండు పార్టీలు. మొదటి జాబితాలో దాదాపు 70 మంది అభ్యర్థుల జాబితాను రిలీజ్ చేయనుండగా ఇందులో తెలుగుదేశం తరపున 50, janasena తరపున 20 మంది అభ్యర్థుల పేర్లు ఉండే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. వాస్తవానికి పొత్తులో భాగంగా 60 అసెంబ్లీ, 8 లోక్సభ స్థానాలకు janasena పట్టుపట్టగా చంద్రబాబు 25 నుంచి అసెంబ్లీ, 2 లేదా 3 పార్లమెంటు స్థానాలు ఇవ్వడానికి అంగీకరించినట్లు తెలుస్తోంది. ఇకపోతే కొన్ని స్థానాల్లో తెలుగుదేశం janasena మధ్య పంచాయతీ నడుస్తూనే ఉంది. ప్రధానంగా రాజమండ్రి రూరల్ సీటుపై janasena అధినేత pawan kalyan గారు పట్టుబడుతున్నారట. పవన్కు అత్యంత సన్నిహితుల్లో ఒకరైన కందుల దుర్గేష్ రూరల్ నియోజకవర్గం నుండి పోటీ చేయాలని గట్టి పట్టుదలగా ఉన్నారట. అయితే tdp నుండి సిట్టింగ్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఉండడంతో దీనిపై ఎటు తేల్చుకోలేకపోతున్నారట. ఇక ఇదిలా ఉండగా ఈసారి ఎలక్షన్స్కి janasena party కోసం, pawan kalyan గారి కోసం మెగా ఫ్యామిలీ సభ్యులు ముందుకు వస్తారన్న న్యూస్ వైరల్ అవుతోంది. అయితే లేటెస్ట్గా మెగాస్టార్ చిరంజీవి గారు pawan kalyan గారి గురించి కొన్ని విషయాలు మాట్లాడారట. ఆయన మాట్లాడుతూ, నా తమ్ముడు pawan kalyan మంచి స్పీడ్తో తాను నమ్మిన నచ్చిన దారిలో వెళ్తున్నారు. 2024 ఎలక్షన్స్లో నా తమ్ముడు కోసం నేను రంగంలోకి దిగుతున్నా అంటారట చిరంజీవి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు.